సుప్రీంకోర్టు చారిత్రక నిర్ణయం వర్గీకరణ మీద ఇచ్చింది ఇవాళ, దాని గురించి మాట్లాడుతున్నాం. ప్రొఫెసర్ హరగోపాల్ గారు ఇప్పుడు లైన్లో ఉన్నారు. ప్రొఫెసర్ హరగోపాల్ గారు, ఇరవై ఏళ్ళు ఎందుకు పట్టింది సుప్రీంకోర్టుకి దీని మీద నిర్ణయం వెలువరించడానికి? ఎందుకంటే రెండు వేల నాలుగులో E V Chinnaiah versus state of ఏపీలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసినటువంటి చట్టాన్ని చెల్లదు అని చెప్పి ఆనాడు తీర్పు చెప్పింది. ఇరవై ఏళ్ల తర్వాత ఇప్పుడు లేదు చెల్లుతుంది, లేదు రాష్ట్రాలకి అధికారం ఉన్నది, రాష్ట్రాలు వర్గీకరణ చేయవచ్చు అని ఇవాళ చెప్తోంది. ఇరవై సంవత్సరాలు పడ్డానికి కారణం ఏమై ఉంటుందంటారు? ఇరవై ఏళ్ల తర్వాత ఇప్పుడు లేదు చెల్లుతుంది, లేదు రాష్ట్రాలకి అధికారం ఉన్నది, రాష్ట్రాలు వర్గీకరణ చేయవచ్చు అని ఇవాళ చెప్తోంది. ఇరవై సంవత్సరాలు పడ్డానికి కారణం
దీంట్లో సమస్య అది మొదట మందకృష్ణ ఉద్యమం ప్రారంభించినప్పుడే దానికి స్పందించుంటే సమస్య ఇంత మరీ క్లిష్టంగా మారేది కాదు. కానీ అప్పుడు ప్రభుత్వము స్పందించకపోవడము, దాన్ని నానబెట్టి నానబెట్టి అది చివరికి ఎక్కడి దాకా వచ్చిందంటే ఇవాళ ఈ సమస్యను ముట్టడానికి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వము అందరూ ఒక రకంగా వే అంటే అంటే వాళ్ళు స్పందించడం లేదు. కాంగ్రెస్ పార్టీ పవర్లో ఉన్న, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీలో ఉన్న, అంతకుముందు తెలుగుదేశం ఉన్న, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ, అక్కడ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నిజంగా ఈ సమస్యను మొత్తంగా సమగ్రంగా దేశవ్యాప్తంగా చేసి, ఎందుకంటే రిజర్వేషన్ అనేటువంటి దాని యొక్క ప్రధానమైన ఉద్దేశం అది ఉద్యోగాలకు సంబంధించి కాదు, కానీ రాజ్య అధికారాన్ని ప్రజాస్వామీకరించాలి. ప్రజాస్వామీకరించడంలో భాగంగా వివక్షకు గురైన వాళ్ళు, వేల సంవత్సరాలుగా అయినటువంటి వాళ్లకు ప్రాతినిధ్యం ఉంటే ఆ సమూహాల యొక్క సమస్య పార్లమెంట్లో చర్చించడానికి, విధానాలని ప్రభావం చేయడానికి పనికొస్తుంది. అయితే అప్పుడు రిజర్వేషన్ పెట్టడంలో ప్రధాన ఉద్దేశం అదే. ఇప్పుడు అంటే ఈ రిజర్వేషన్స్ ప్రారంభమైన కొంతకాలం తర్వాత అదే సమూహాల్లో మరీ కాస్త వెనుకబడినటువంటి వర్గాలు ఉండడము, ఒకే వాళ్ళకి ఆ రిజర్వేషన్ రావడం అంటే ఇప్పుడు ఇక్కడ ఇదే కాదు, మీరు ఆదివాసీల రిజర్వేషన్ తీసుకుంటే మా యూనివర్సిటీలో అందరూ ఈశాన్య భారతం వాళ్ళే వస్తున్నారు. ఏ ఉద్యోగం ఉన్నా నార్త్ ఈస్ట్ వాళ్ళు వస్తే ఇక్కడి వాళ్ళు ఎవరు ట్రైబల్స్ కాంపీట్ లేక చేయలేకపోతున్నారు. కనుక ఇక్కడ ఈ రెండో వర్గాలు, తర్వాత మందకృష్ణ దాంట్లో ఆయన మాదిగలు మిగతా వర్గాలను కూడా అన్నాడు, ఇంకా అంతకంటే కూడా ఉన్న వర్గాలు అన్నాడు. మిగతా వర్గము మాల మిత్రులు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే రిజర్వేషన్ యొక్క ఉద్దేశము వివక్ష ఉన్నటువంటి వాళ్ళు, ఆ వివక్ష అనుభవించినటువంటి వాళ్ళు బ్యూరోక్రసీలో కానీ పార్లమెంట్లో కానీ భిన్న ఉద్యోగాలు ఉంటే ఆ వివక్షకు సంబంధించినటువంటి ఆ దాన్ని ప్రభావం అంటే విధానాలు ప్రభావం చేయడానికి పనికొస్తుంది. అంబేద్కర్ గారు రిజర్వేషన్ పెట్టి అటు ఆయన నిజంగానే రిజర్వేషన్ ఉద్యోగాల సమస్య అనుకుని ఉంటే ఆయన ప్రైవేట్ సెక్టార్లు కూడా ఉద్యోగాలు, అది ఉద్యోగ సమస్య వేరే. కానీ ఇక్కడ నిజానికి సమస్య ఏమిటంటే వాళ్లకు సంబంధించిన ప్రతినిధులు వాళ్ళు పార్లమెంట్లో, బ్యూరోక్రసీలో, భిన్న ఐపీఎస్లో అన్ని వర్గాల్లో ఉంటే ఈ రెండు వర్గాల మధ్యన కూడా ఉన్న వివక్షను గురించి కూడా అక్కడ మాట్లాడడానికి ఒక అవకాశం ఉంటుంది అనేది మనం ఆ దృష్టి నుంచి అర్థం చేసుకుంటే వాళ్ళు నిజంగా మాదిగా సమూహము, మాల వాళ్ళు కూడా మమ్మల్ని వివక్షగా చూస్తున్నారు అనేది అది ఒక వాస్తవం. అది మాలమిత్రులు దాన్ని అంగీకరించాలి. ఎందుకంటే నేను బీఏ చదివేటప్పుడు నేను ప్రెసిడెంట్గా కాంటెస్ట్ చేశాను. ప్రెసిడెంట్గా కాలేజ్ చేస్తే నేను ఎస్సీ హాస్టల్కి వెళ్ళాను క్యాంపెయిన్ చేయడానికి. అప్పుడు కొందరేమో రూమ్లలో కూర్చొని తింటున్నారు, కొందరు డైనింగ్ హాల్ తింటున్నారు. ఏమిటనంటే వాళ్ళు మేము కలిసి తినలేదు సార్, వాళ్ళు అంగీకరించరు అంటే నాకు మొట్టమొదటిసారిగా అర్థమైంది ఆ సమూహాల్లోనే కూడా కొంత వివక్ష ఉంది అనేది. కనుక ఆ వివక్ష ఉంది కాబట్టి ఆ వివక్ష విధానాల్లో ఒకవేళ మనం ఏదైనా ఒక బెనిఫిట్ ఇస్తుంటే, ఒక పాలసీ నిర్ణయం చేస్తుంటే అప్పుడు మరీ వివక్ష గురైనటువంటి వాళ్ళకు ఇంకా కొంత న్యాయం జరగాలి అనేటువంటి దృక్పథంతో మనం చూస్తే అప్పుడు మాలమిత్రులు దీన్ని ఇంత మిస్అండర్స్టాండ్ చేసుకోండి. ఉద్యోగ అవకాశాలు అది ప్రైవేట్ సెక్టర్లో రిజర్వేషన్ అడగాలి, ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాలు తగ్గిపోతున్నాయి. ఇప్పుడు దాదాపు ఈ న్యూ లిబరల్ వచ్చిన తర్వాత దాదాపు అరవై డెబ్బై ఒక్క కోటి ఇరవై లక్షల కేంద్ర ఉద్యోగాలన్నీ తగ్గిపోయాయి. వాలంటరీ రిటైర్మెంట్ అని చెప్పి బోర్డు పబ్లిక్ సెక్టర్ అంటే మూసేస్తున్నారు. ఇప్పుడు కూడా ప్రైవేటైజేషన్ చేస్తామని ఈ ప్రభుత్వం కూడా అంటుంది. కనుక ఆ ఉద్యోగాల సమస్యలు అదే ప్రైవేట్ రిజర్వేషన్ దాన్ని కలిసి పోరాడాలి. కానీ రాజ్యాధికారంలో వాటా దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం ఈ వివక్షను గుర్తించి ఒక సామరస్య స్నేహపూర్వకంగా దాన్ని పరిష్కరించుకుంటే బాగుంటుంది. లేకపోతే ఏమవుతుందంటే ఈ ఆర్గ్యుమెంట్ అయితే ఒక సమూహం చేస్తున్నారో ఈ అప్పర్ కాస్ట్ వాళ్ళు కూడా అదే చెప్తారు, వాళ్ళు కూడా అందరికీ సమానంగా అవకాశం ఉండాలి, రిజర్వేషన్స్ ఏమిటని. మనం కూడా అదే విధంగా ఆర్గ్యూ చేయడం మొదలు పెడితే ఇది అనవసరంగా ఈ ఉన్నత కులాల వాళ్ళకి అప్పర్ కాస్ట్ వాళ్ళకి మనం ఒక హ్యాండిల్ ఇచ్చినట్లు అవుతుంది. కనుక అది మేము చాలా ప్రయత్నం చేశాం, కానీ అది దూరం ఎక్కువ వెళ్ళిపోయింది. అంటే సమస్య బిగినింగ్లోనే ఉంటే చాలా సులభంగా పరిష్కారం అయ్యేది. కానీ అటు కాకుండా ఇవాళ ఇన్ని ఇంతకాలం గడిచిన తర్వాత చివరికి మందకృష్ణ ఆయన చేసే ఉద్యమంలో భారతీయ జనతా పార్టీ వాళ్ళైనా చేస్తారు అనేటువంటి దాంట్లో చేస్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీకి ఉండే భావజాలం వాళ్ళు నిజంగా చేస్తారా లేదా మనకు తెలియదు. అది నేను మందకృష్ణతో చర్చించలేదు. కానీ వాళ్ళైనా చేసేట్లుగా ఇద్దరు కలిసి రెండు పనులు చేయాలి. ఒకటి, వివక్ష ఎక్కువ జరిగిన వాళ్ళకు అవకాశాలు ఎక్కువ ఇవ్వండి, రెండవది ప్రైవేట్ సెక్టార్లో మాకు రిజర్వేషన్స్ ఇవ్వండి అని ఇద్దరు కలిసి పోరాడాలి. దీనికి మాత్రము ఆ వివక్షను గుర్తించేస్తే బహుశా ఏదన్నా దానికి పరిష్కార మార్గం ఉంది. రాజకీయాలేమో ఈ ఇద్దరు డివైడ్ అంటేనే బాగుంటుంది అనుకుంటున్నారు. ఎందుకంటే కలిసి వాళ్ళు పదహారు పదిహేడు శాతం ఉన్నారు, కలిసి ఓట్లు వేశారనుకోండి, ఎవరు ఓట్లు వేస్తే వాళ్ళు గెలుస్తారు. వాళ్ళకి డివిజన్ అవసరం అన్నట్లుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు వాళ్ళ ప్రయోజనం దృష్ట్యా. కానీ మనము ఈ సమస్యను చూడడంలో మనం కలిసి చేయాలి, ఇద్దరికీ కాస్త అవకాశాలు వచ్చేట్లుగా ఆ దిశగా ఉద్యమం ఉంటే నా దృష్టిలో ఎక్కడో ఒక చోట దీనికి పరిష్కార మార్గం కనుక్కోవచ్చు.